వేళ వెళ్తున్నారు రా కదలరా అని. రా కదలరా అనే నినాదం ఆనాడు ఎన్టీ రామారావు తోటి కాలగర్భంలో కలిసిపోయింది అధ్యక్ష. రా కదలరా కాదు, రా వదలరా అన్నట్టు అనే పరిస్థితికి వచ్చింది అధ్యక్ష. అది రా కదలరా కాదు, అంచేతే పేలవంగా సాగుతున్నాయి మీటింగ్లు. అది మీటింగ్ కాదు, చీటింగ్ కోసం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ చీటింగ్ కోసం చేసి కొంచెం వెయిటింగ్ అనమాట. ఇంకో మూడు నెలలు ఆగండి, ఇంకా మళ్ళీ నేను మిమ్మల్ని చీటింగ్ చేస్తాను సుమా, it is not a meeting, it is purely cheating అనేది క్లియర్గా కొట్టొచ్చినట్టు ఆయన మాటల్లో అక్కడ కనిపిస్తుంది అధ్యక్ష. ఈరోజు చెప్తున్నా మామూలుగా ఈరోజు చూసు చూసుకున్నట్లయితే రెండు లక్షల యాభై ఏడు వేలు కోట్లు రెండు లక్షల యాభై ఏడు వేలు కోట్లు సంక్షేమానికి ఖర్చు పెట్టినటువంటి ఏకైక రాష్ట్రం భారతదేశంలో ఏదైనా ఉందంటే ఒక ఆంధ్రప్రదేశ్ అధ్యక్ష. ఒక ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రెండు లక్షల యాభై ఏడు వేలు ఖర్చు పెట్టారు. సాధారణంగా డబ్బులు ఎవరైనా ఖర్చు పెట్టవచ్చు అనుకుందాం, ఎందుకంటే మనసు ఉండాలి, ఆ మనసు అలాంటి వాళ్ళు ఉండాలి. రెండు లక్షల యాభై ఏడు వేలు ఖర్చు పెట్టవచ్చు. రెండు లక్షల యాభై ఏడు వేలు ఖర్చు పెట్టినప్పుడు అవునన్నా కాదన్నా అందరూ ధర్మాత్మలు ఉండరు, అందరూ హరిశ్చంద్రులు ఉండరు అధ్యక్ష. ఎవడొకడు ఎంతో కొంత కక్కుర్తి పడతాడు. రెండు లక్షల యాభై ఏడు వేలు ఒక్క రూపాయి ఒక్క రూపాయి కరప్షన్ లేకుండా, వేరే ఆప్షన్ లేకుండా, నీతిగా, నిజాయితీగా, నిక్కచ్చిగా, నిస్వార్థంగా, పారదర్శకతతో, ప్రామాణికంగా ఖర్చు పెట్టినటువంటి ఏకైక నాయకత్వం కానీ ఏకైక రాష్ట్రం కానీ ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని మాత్రం చెప్పక తప్పదు అధ్యక్ష. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తాలూకు పటుత్వం, అది ఆయన వారసత్వం, ఇది నిజం అధ్యక్ష. ఇది అలాంటి పరిస్థితులు ఉండేటప్పుడు ఈ ఈరోజు తెలుగుదేశం వాళ్ళు ఇన్నాళ్ళు ఏదో రకరకాల విన్యాసాలు వేశారు, రకరకాల నాటకాలు వేశారు, రకరకాల ఉన్నటువంటి తాగుబోతు వాళ్ళతోటి రకరకాలుగా పేలాపలు పేలుస్తున్నారు. కానీ ఈరోజు జరుగుతున్నటువంటి అంశాల్లో ఒకటి కాకపోయినా ఒకటైనా మనం హర్షించాలి అధ్యక్ష. ఈరోజు మనం అనుకుందాం, తెలుగుదేశంలో ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు రెండు రూపాయల కిలో బియ్యం పెట్టి కిలో బియ్యం పెట్టారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక రూ రూపాయి కిలో బియ్యం, తర్వాత ఏమీ లేకుండా ఇచ్చారు. కానీ పేటెంట్ ఎన్టీ రామారావు రెండు రూపాయల కిలో బియ్యం ఎలా చెప్తున్నా అధ్యక్ష, అప్పుడుతో అయిపోయింది. అలాంటివన్నీ కూడా పథకాలన్నీ పీకేసినటువంటి నాయకుడో వినాయకుడో ఎవరంటే చంద్రబాబు నాయుడు అని చెప్పక తప్పదు. ఆ పథకాలు ఒక్క పథకమైనా.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.